ృదయం ఆటుపోతులైన సంస్కారం సమస్యలకు అఖిల గల్ప పరిష్కారము మా ఇంటి ఆడపంటే హిమాయిచ్చ నాయకత్వ హిమాయిచ్చ నాయకత్వ వసిక చూసుకోబిలా ఖిల గుణం అధినేత చంద్రబాబు ఆశయాగం అభివృద్ధికి ఆలోచన నిరంతరం యువ శక్తికి స్ఫూర్తి అఖిల తారభ్యం అక్రమా కోరుకుంటున్నా వాళ్ళ గడ్డ ఎమ్మెల్యేగా ఈ రోజు ఈ గడ్డ మీద అడుగు పెట్టినప్పుడు నిజంగా మీరు చూపించిన ఈ ప్రేమ అభిమానాలు ఈ ఉత్సాహము జీవితాంతము మీరందరూ చూపించిన ఈ అభిమాన చేసుకుంటున్నా నేను గతంలో కూడా చెప్పిన ఇప్పుడు చెప్తున్నా అప్పుడు ఏం చెప్పిన చాలా మంది టికెట్ రాదనుకున్నారు టికెట్ వచ్చిందా చాలా మంది ఎన్నికల్లో గెలవలేము అనుకున్నారో గెలిచినామా మరి ఈరోజు ఆలగడ్డలో ఎప్పుడు లేని విధంగా మరి ప్రజలు బయటకు వచ్చి కార్యకర్తలు బయటకు వచ్చి చాలా కసితో ఈ రోజు ఓట్లు వేసినారు ఎందుకంత కసి ఉందంటే ప్రతి ఒక్క ఇంట్లో ఒక కేసు ప్రతి ఒక్క ఇంట్లో ఒక ఇబ్బంది ప్రతి ఒక్క ఇంట్లో ఈ రోజు బయటికి రానికుండా కేసులు వేశారు ఈ రోజు పాటలు పెట్టుకొని నా ముందే డాన్స్ వేసే వాళ్ళు ఎవరు తెలుసా కేసులు పెట్టించుకొని నా కోసం జైలు కష్టపడిన వాళ్ళు పార్టీ కోసం అండగా ఐదు సంవత్సరాలు నిలబడిన వాళ్ళని కాపాడుకున్న బాధ్యత మాది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను